అదే rtv app వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
రేపటి నుంచి ఉభయ గోదావరి జిల్లాలో పవన్ కళ్యాణ్ పర్యటన ఉండబోతుంది. దీనికి సంబంధించి అన్ని ఏర్పాట్లు కూడా నేతలందరూ కూడా చేస్తున్నారు. ప్రస్తుతం మనతో పాటు కొంతమంది జనసేన సంబంధించిన నేతలను వారితో మాట్లాడే ప్రయత్నం. సార్ చెప్పండి, రేపటి నుంచి భీమవరం నుంచి పవన్ కళ్యాణ్ పర్యటన చేయబోతున్నారు, ఎట్లా ఉండబోతుంది?
పవన్ కళ్యాణ్ గారి పర్యటన అంటేనే ప్రజల్లో ఒక ఉత్సాహం వచ్చేటువంటి పరిస్థితి. ఇప్పుడు ప్రజలు కూడా అంతా కూడా ఏంటంటే ఈ యొక్క ప్రభుత్వం పోవాలి, పవన్ కళ్యాణ్ గారి సారథ్యంలో ఏర్పడేటువంటి ఉమ్మడి ప్రభుత్వం కావాలి అన్నటువంటి ఆలోచనతోనే ప్రజలందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. రేపు స్టార్ట్ అయ్యి 17వ తారీఖు వరకు కూడా మరి నర్సాపురం పార్లమెంట్ కానీ, అమలాపురం కానీ, కాకినాడ కానీ, రాజమండ్రి కానీ ఆ యొక్క పార్లమెంట్ పరిధిలో ఆ యొక్క అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలో ఆ సమీక్ష సమావేశాలు ఉంటాయి. అక్కడ ఉన్నటువంటి నాయకులకి, ఇన్ఛార్జీలకి, అదేవిధంగా ఆ ముఖ్య నాయకులందరితో కలిసి వారికి సరైనటువంటి ఎలక్షన్ కావాల్సినటువంటి గైడ్లైన్స్ అన్ని కూడా ఇస్తారు పవన్ కళ్యాణ్ గారు. దానిపైన ఇది జరుగుద్ది. ఆ తదుపరి ఏలూరు పార్లమెంట్కి ఇంకా కొన్ని షెడ్యూల్ రావాల్సి ఉంది.
అంటే భీమవరం నుంచే పవన్ కళ్యాణ్ పర్యటన ప్రారంభించబోతున్నారు, అంటే భీమవరం నుంచి పోటీ చేస్తారు ఆయన?
100% భీమవరం నుంచి చేస్తారు పోటీ.
అంటే ఈసారి భీమవరం నుంచి పోటీ చేస్తే ఎంత మెజార్టీ రావచ్చు?
50,000 పైన మెజార్టీ వస్తుంది.
అంటే దీనికి సంబంధించి రేపు పర్యటనలో ఏమైనా అభ్యర్థుల్ని ప్రకటించే అవకాశాలు అట్లాంటివి ఏమైనా ఉన్నాయా?
అంటే ఇంకా ఇద్దరు అటు chandrababu నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు స్పష్టంగా మాట్లాడుకున్నారు. వాళ్ళు ఒక నిర్ణయానికి వచ్చారు. మధ్యలో బీజేపీ కూడా ఎంటర్ అయింది కనుక దానికి ఇవ్వాల్సినటువంటి సీట్లు లేకపోతే ఎలియన్స్ ఏంటనేది ఇవాళ రేపు అది బయటకు వస్తుంది. అది వచ్చిన తర్వాత వాళ్ళు అనుకున్నటువంటి సీట్లు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఇద్దరు ఉమ్మడిగా ఒక ప్రెస్ మీట్ ద్వారా రిలీజ్ చేస్తారు తప్పించి ఎవరో ఈ చీకట్లో ఇచ్చేయన్నీ కూడా ఇవన్నీ బోగస్ అనేది మేము చెప్తా ఉన్నాం.
ఇది మొత్తంగా రెడ్డి అప్పలనాయుడు చెప్తున్నారు. రేపటి నుంచి కూడా పవన్ కళ్యాణ్ పర్యటన ఉండబోతుంది. ఏదైతే ఎన్నికలకు సంబంధించి నేతలందరూ కూడా దిశానిర్దేశం చేస్తారని చెప్తున్నారు. అదేవిధంగా ఏలూరు పార్లమెంట్లో కూడా పవన్ కళ్యాణ్ పర్యటించనున్నారని చెప్పి రెడ్డి అప్పలనాయుడు చెప్పిన పరిస్థితి. విజయ చంటితో మనీ rtv Eluru నుంచి.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.